Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు కూడా ఒక చిన్న చక్కని కథతో వచ్చేసాను. కథలోకి వెళ్ళిపోదాం. ఒకరోజు ఒక జడ్జి దగ్గరికి ఒక విచిత్రమైన కేసు వచ్చింది. అందులో విషయం ఏమిటంటే, ఒక వ్యక్తి ఒక పురోహితుడి మీద దావా వేశాడు. ఈ పురోహితుడు సంపాదిస్తున్న డబ్బంతా సక్రమం కాదని, అంతా అక్రమమేనని ఆయన యొక్క ఫిర్యాదు. జడ్జి గారు అడిగారు, ఏమయ్యా, నువ్వు సంపాదించేదంతా సక్రమమేనా అక్రమమా అని అడిగారు. పురోహితుడు రెండు చేతులతో నమస్కారం చేస్తూ, నాకు తెలిసి నేను సంపాదించిందంతా సక్రమమే అన్నాడు ఆ పురోహితుడు. రుజువు చేసుకో మరి నీ మాటల్ని అన్నాడు జడ్జి గారు. సరే అయ్యా అంటూ, నేను చేసినవి వేల పనులు ఉన్నాయి, అందులో ఒక్కటి చెప్తాను మీకు అంటూ చెప్పడం మొదలుపెట్టాడు. ఒకరోజు నేను సంధ్యావందనం చేస్తూ ఉన్నాను ఒక చెరువు దగ్గర. ఒక ధనవంతులైన ఇద్దరు భార్యాభర్తలు అదే చెరువు దగ్గరకు వచ్చారు ఆత్మహత్య చేసుకుందామని. నేను వాళ్ళను వద్దని వారించి, ఆత్మహత్య మహాపాపమని, కలిసి ఉంటే బాగుంటుంది, ఏం పర్వాలేదు వెళ్ళండి అంటూ వాళ్ళను ఆ పని నుంచి నిష్క్రమింపజేసి ఇంటికి పంపించేసేసాను. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు తిరిగి వచ్చారు. ఎంతో ఆనందంగా, మీ వల్లే మేము బ్రతుకున్నాం అంటూ నాకు నమస్కారం చేశారు. నేను సుపుత్ర ప్రాప్తిరస్తు అంటూ ఆశీర్వదించాను. వాళ్ళు ఆనందంతో కొంత డబ్బు ఇచ్చారు. మరికొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళు వచ్చారు, మాకు ఒక బాబు పుట్టాడు, మీరే పేరు పెట్టాలి అని. బాబుని చూసి ఇతను మీకు కీర్తి ప్రతిష్టలు తీసుకొస్తాడు అంటూ ఆశీర్వదించాను. వాళ్ళు మళ్ళీ సంతోషించి నాకు ఇంకాస్త డబ్బును అందజేశారు. మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత ఆ బాబు పెరిగి ఉద్యోగం సంపాదించాడంటూ మళ్ళీ నా దగ్గరకు వచ్చారు. చక్కని వివాహం జరగాలి, అంతా బాగుండాలి అని ఆశీర్వదించాను. వాళ్ళు సంతోషించి మళ్ళీ ఇంకొంచెం ధనం ఇచ్చారు. ఇంకొన్ని సంవత్సరాల తర్వాత వచ్చారు, అబ్బాయికి వివాహం నిశ్చయమైందని. ఈ అబ్బాయి మరియు అమ్మాయి యొక్క జీవితం కూడా మీలాగే ఎప్పుడు ఆనందంగా ఉంటుందని అని మళ్ళీ నేను ఆశీర్వదించాను. వాళ్ళు ఆ మాటలకు కూడా నా ఆశీర్వాదానికి ఇంకొంత డబ్బు ఇచ్చారు. ఇలా నేను నా మనసుకు తోచినటువంటి కొన్ని మాటలు చెప్పడం ద్వారా వాళ్ళు సంతోషపడి నాకు డబ్బును అందించారు. ఇందులో అక్రమం ఏమీ లేదు అన్నాడు ఆ పురోహితుడు. జడ్జి గారు కూడా అదంతా విని, సావధానంగా విని, అవును నిజమే, ఒకవేళ ఇతనే గనక వాళ్ళిద్దరినీ ఆత్మహత్య చేసుకోవద్దని చెప్పకపోతే వాళ్ళు బ్రతికేవారే కాదు, వాళ్ళకో బాబు పుట్టేవాడే కాదు, ఆ పుట్టిన బాబు ప్రయోజకుడు అయ్యేవాడే కాదు, కాబట్టి మీరు సంపాదించిందంతా సక్రమమే అన్నారు ఆ జడ్జి గారు కూడా. ఆ పుణ్య దంపతులు ఎవరో మేము తెలుసుకోవచ్చా అని అడిగారు. ఆ పుణ్య దంపతులు ఎవరో కాదు, మీ యొక్క తల్లిదండ్రులే అని చెప్పాడు ఆ పురోహితుడు. వెంటనే లేచి నమస్కారం పెట్టాడు ఆ జడ్జి గారు.
పురోహితుడు అంటే ఎవరో కాదు, పురహితుడు. సమాజం యొక్క మంచిని కోరేవాడే పురోహితుడు. అయినా లక్ష్మీదేవి అనేది మనం చేసే పనుల్ని బట్టే వస్తుంది కదా. మనం మంచి పనులు చేస్తూ ఉంటే లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో మన ఇంటికి వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బే కాదండి. మనసు ఉల్లాసంగా ప్రశాంతంగా ఉండడం, శరీరం హాయిగా చలాకీగా ఉండడం, సరైన సమయానికి నిద్రపట్టడం, ఏ రకమైన పనులైనా ఇబ్బంది లేకుండా చేయగలగడం, అందరూ మనతో చక్కగా మనసు తెరిచి మాట్లాడగలగడం, ఇవన్నీ లక్ష్మీదేవి యొక్క విభిన్న రూపాలే. మనం మంచిగా ఉంటే లక్ష్మీదేవి తప్పకుండా మనలోకి ప్రవేశిస్తుంది. ఇదండి ఈరోజు కథనం. నచ్చితే మీకు తెలిసిందే. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు. సబ్స్క్రైబ్ మరవద్దు సుమి.